నా పేరు పోట్లూరు ఆలేష, పటేల్ నగర్ యానాది మహానాడు రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా పనిచేస్తున్నాను. వరికుంటపాడు మండలం, నెల్లూరు జిల్లా తూర్పు రొంపిదొడ్లలో జరిగిన కంది చేను యజమాని నిర్లక్ష్యం, అలాగే ఘాతకానికి మేకల గణేషు, తలపల రమేష్ పద్దెనిమిది సంవత్సరాలు సజీవ దహన అవడం జరిగింది. వారి తల్లిదండ్రులు చేతికి అంది వచ్చినటువంటి పద్దెనిమిది సంవత్సరాల పిల్లలు చనిపోవడం వల్ల వాళ్ళు దీనస్థితిలో కుటుంబాలు రోడ్డున పడడం జరిగింది. ఇది తెలుసుకున్న ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారు బాధితుల కుటుంబాలను ఓదార్చి ధైర్యం చెప్పి వారికి మట్టి ఖర్చులకు యాభై వేలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా శ్రీ గౌరవనీయులైన సీఎం రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఐదు లక్షలు ఇవ్వ ఇవ్వమన్నారని ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారు వెల్లడించడం జరిగింది. మరణాల వెనక పలు అనుమానాలు ఉన్నాయని తల్లిదండ్రులు వాపోతున్నారు. ఈ పటేల్ నగర్ యానాది మహానాడు టీంని వాళ్ళు సందర్శించి మరణాల వెనక మాకు అనుమానాలు ఉన్నాయని వాటిని దానికి సంబంధించిన అధికారులు లోతుగా దర్యాప్తు చేసి విచారణ జరిపించాలని బాధితులు మమ్మల్ని కోరడం జరిగింది. దీన్ని తెలుసుకున్న ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారు లోతుగా దర్యాప్తు చేసి వీళ్ళు కుటుంబానికి న్యాయం చేయాల్సిందిగా కోరడం జరుగుతుంది.